మీ మీ చేతుల మీద చూస్తున్నాను ఇంటర్వ్యూలో, మీ చేతుల మీద ఏదో టాటూస్ ఉన్నాయి, ఏంటవి?
టాటూస్ కళ అని ఆమె పేరే సార్. ఆమె మా కుటుంబానికి రాజు రాజు ఉన్నట్లు కింగ్ కళ అని. అంటే మా కుటుంబ వ్యవస్థ ఈరోజు ఇంత బాగా, అంటే నేను ఇంత అభివృద్ధి అంటే కళ the creator అని చెప్తాను సార్. ఎందుకంటే సృష్టికర్త అంటే ఒక హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్ని ఒక సృష్టించింది అంటే ఆమె ప్రోద్బలం లేకపోతే నేను ఇంతవరకు చేయలేను సార్. ఏం ఆమె నాకు సహాయం చేసింది, ఆమె నైన్త్ క్లాసే చదివింది, ఆమె ఎడ్యుకేషన్ పరంగా నాకేమో ఏదో రకాలైన సూచనలు ఇస్తుంది అని ఏం కాదు.
మా ప్రతి ఒక్కరు కూడా దేవుళ్ళ ఫోటోలు పెట్టుకుంటారు, లేకపోతే తల్లిదండ్రుల టాటూ వేయించుకుంటారు, రకరకాల డిజైన్స్ వేయించుకుంటారు. మీరేంది విచిత్రంగా భార్య వేయించుకున్నారు?
భార్య ఎందుకు వేసుకున్నానంటే ఆమె మల్టీ టాలెంటెడ్ ఉన్నాడు సార్. ఏమంటే నా నాకు ప్రోత్సాహం ఇచ్చింది ఈ రకం చదువులో. మా అమ్మకు ఆమెకు ఇట్లా నాకు ఈరోజు పెరాలసిస్ అటాక్ అయింది సార్. అంటే three months back paralysis attack అయింది, జనవరి ఫోర్టీన్త్ అయింది సార్.
ఎప్పుడు
అయినా కూడా నేను ఫిబ్రవరి ఫిఫ్త్ పోయి ఎగ్జామ్స్ రాయాలా అనుకున్నప్పుడు ఆమె నాకు ప్రోత్సాహం అంటే పోండి, మీరు ముందు ఎట్లున్నారు ఇప్పుడు కూడా అట్లే ఉండాలా, అప్పుడు పోగలిగినారు ఇప్పుడు పోండి అని నాకు ప్రో ఉత్సాహాన్ని ఇచ్చి పంపగలిగింది. అంటే నేను అదే దీంతోనే పోయినాను, ఎగ్జామ్స్ రాసినాను, కాళ్ళు పనిచేసినాయి, చేయి రాసినాను, అట్లే పనిచేసింది. నెక్స్ట్ మెదడు కూడా ఏమైనా తగ్గింటుందేమో ఈ పెరాలసిస్ అటాక్ అనుకున్నాను, లేదు బాగా త్రీ అవర్స్లో సిక్స్టీ పేపర్స్ రాసేసి ఆంధ్ర యూనివర్సిటీ చా అదే గుంటూరు అంటే ఫిబ్రవరి సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు రాసినాను. మళ్ళీ ట్వంటీ థర్డ్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు విశాఖపట్నంలో మళ్ళీ ఇంకో కోర్స్ ఉంటే, అంటే ఫస్ట్ కోర్స్ వచ్చి management of public enterprise, second course వచ్చి పొలిటికల్ థాట్స్ ఆఫ్ మానవేంద్రనాథ్ అంబేద్కర్ గాంధీ, అటువంటి క్లిష్టమైన సబ్జెక్టులు కూడా పోయి అక్కడ పోయి రాయగలిగినాను. అటాక్ అయిందంటే దీనికి కారణం ఏమంటే మా అమ్మ ఆశీర్వాదం అని చెప్పాలి.
ఈ పెరాలసిస్ రావడానికి ప్రధానంగా మీరు ఏంటి, మీకు స్ట్రగుల్సా, చదువు వలన, అసలు ఆ ఎఫెక్ట్ ఎందుకు వచ్చింది మీకు?
చదువు వల్ల ఏం లేదు సార్. చదువు వల్ల అంటే నేను మరే పోయి నేను ఈ ఇప్పుడు టెన్ అంటే ఫిబ్రవరిలోనే అటాక్ అయిన ఫిఫ్టీన్ డేస్లోనే పోయి ఎగ్జామ్ రాయ రాయగలిగినాను అంటే మళ్ళీ అని ఏం లేదు సార్. నాకు ఏ రకమైన హ్యాబిట్స్ లేవు ఇంతవరకు. నేను కాఫీ టీ టేస్ట్ ఎట్లుంటుందో కూడా నాకు తెలియదు.
అంటే చదువు పట్ల బాగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కొన్ని డిజాల్వ్డ్ పర్సన్స్ అవుతారు, కొంత మతి మరుపు లాంటిది వస్తుంది, ఇలాంటి రకాల రకాలు వస్తుంది.
మతి మరుపు అనేది ఏం లేదు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేది కుటుంబ ఫ్యామిలీ పరంగా ఏం లేదు. కానీ నాకు ఫైనాన్షియల్ ఈ ఫైనాన్షియల్ సోర్సెస్ అన్ని చేసుకోవడము, ఇవి చూడడము అవి చూడడము అట్లా చేసినప్పుడు కొద్ది కొద్దిగా ఏదన్నా ఏమంటారు ఇది అయిండొచ్చు అంతవరకే సార్.
ఈ మీరంది స్పష్టంగా తెలుగు మాట్లాడుతున్నారు, బళ్ళారి అనగానే అది వేరే లాంగ్వేజ్ ఉంటుంది, మీది కన్నడ.
మేము మాది నేను నా మా నేటి లే కన్నడ కన్నడనే సార్. మేము నా నేటివ్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా పామిడి మండలం ఎద్దులపల్లి అనే గ్రామం సార్. నేను పుట్టి పెరిగింది అక్కడే. నా బ బళ్ళారి ఎందుకు షిఫ్ట్ అయినా అంటే మా మదర్ కోసమే సార్.
బళ్ళారి ఎందుకు షిఫ్ట్ అయ్యారు?
ఇది కూడా మా మా బ్రదర్ కరెంట్ షాక్ కొట్టి చనిపోయినప్పుడు మా అమ్మ ఓ రకంగా కొడుకు పోయినాడనే బాధతో ఆమె అతని మీదే కొంచెం అక్కడికి మారినాం సార్, బళ్ళారికి మారినాము.
అలా అక్కడికి మారారా? బళ్ళారి మారారు.
అది కూడా నా భార్య సజెషన్ సార్. ఎందుకంటే బళ్ళారికి మారడానికి కారణం మేము వేరే వేరే ఊర్లు చూసుకు ఆంధ్రాలో చూడాలనుకుంటే లేదు, ఆమె పుట్టింది అక్కడికే పోదాం రండి, మనం అంతా ఉంటున్నామని ఆ రకంగా ఆమె నన్ను ప్రోద్బలం.
మీకు మీకు రూట్స్ కావచ్చు కన్వీనియంట్గా ఉండవు, రెండు రోజులు మూడు రోజులు జర్నీ చేయాల్సి వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఆర్థికంగా భారం ఉన్నటువంటి మీరు ఎలా మూవ్ ఎలా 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 ముందుకు పోయారు?
ఆర్థికంగా భారం చాలా ఉంటుంది కాబట్టి నేను అంటే ఆర్థికంగా భారంగా ఉంటుంది కాబట్టి మామూలుగా ఆ అబ్రహాం మాస్లో అనే అతను మోటివేషన్ ఆఫ్ థీరీస్ ఆఫ్ మోటివేషన్లో ఫస్ట్ మోటివేషన్ ఆయన చెప్పింది సార్. ఏమంటే నీడ్స్ ఆఫ్ హైరార్చీ అంటే మన వంశపరంగా కొన్ని అవసరాలు ఉంటాయి. అవసరాలు ముఖ్యమైన ఏంటంటే ఫిజియాలజికల్ నీడ్స్ అని ఉంటాయి. అంటే మన శరీరానికి సంబంధించి ముఖ్యం అంటే మనం మామూలుగా తెలుగులో చెప్తే కూడు, గుడ్డ, గూడు అంటాం. అంటే ఏమర్థము, తిండి ఉండాలా, గుడ్డ అంటే బట్టలు ఉండాలా, నెక్స్ట్ ఆ తర్వాత గూడు అంటే అంటే షెల్టర్ ఉండాలా అని.
ఇల్లు
కానీ నేను వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే నేను తిన తింటే మూడు పూట్ల తింటే మూడు పూట్లకు సంబంధించిన డబ్బు అయిపోతుంది. కాబట్టి నేను ఒక పూటే తినేవాడిని. అది ఒక అంటే రాత్రి ఒక పూట లైట్గా తింటే అది తింటే తింటాను, ఒక రోజు రెండు రోజులు తిన్నా, ఒక రోజు మూడు రోజులు కూడా తిన్నాను సార్. ఆ రకంగా నేను ఆ తిండికి ఖర్చు పెట్టలేదు. నెక్స్ట్ బట్టలు, మంచి బట్టలు వేసుకోవాలని నేను ఏ రోజు కోరుకోలేదు. నా గోల్ అంతా మా అమ్మ ఆశ నెరవేర్చాల, మా భార్య పడే కష్టాన్ని మనము ఒక స్టేజ్ తీసుకురావాలా. నెక్స్ట్ ఆ తర్వాత మా అక్క సహకారాన్ని దాన్ని సఫలీకృతం చేయాలనే ఈ రకమైన గోళ్ళతోనే నేను ప్రతి మగవాని వెనక ఆడవాళ్ళు ఉంటారు అంటారు.
మీరు చెప్పారు, ఈ లక్ష్యంలో మీరు చదువు పూర్తి చేయగలిగారు, డిగ్రీలు సంపాదించగలిగారు, కానీ ఆర్థికంగా బలపడలేకపోయారు. మీ కుటుంబం కోరుకున్నట్లుగా వాళ్ళు సుఖవంతమైన జీవితం గడపలేకపోయారు. మీరు కూడా తిని తినకుండా జీవించారు. ఇంత స్ట్రగుల్ కేవలం తల్లి కోసము డిగ్రీలు సంపాదించి చదువు కోసమేనా?
తల్లి కోసం అనేది నా తపన సార్. సమాజంలో ఏదైనా సాధించవచ్చు, ఒక మనిషి అన్నవాడు ఏదైనా సాధించవచ్చు, అది కూడా చదువులో నిరూపించాలా అనే మా అమ్మ ఆశయానికి నేను ఆమెకు తోడ్పాటు ఇచ్చినాను సార్.
ఈ ఈ రోజులలో చూసుకుంటే చదువు అనగానే హడలిపోతున్నటువంటి పరిస్థితి. పిల్లలు కావచ్చు, చదువుకున్నటువంటి వక్తలు కావచ్చు, మధ్యలో వదిలేయడము, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి మీరు ఏ సజెస్ట్ చేస్తారు?
అంటే అది ఎందుకంటారంటే సార్, వాళ్ళకి అక్కడ కష్టం అనిపిస్తుంది, దాన్ని దాన్ని ఇష్టంగా మార్చుకోవాలి సార్. ఏదైనా ఇష్టంగా మార్చుకుంటే కష్టం అనేది కనపడదు సార్. ఇష్టంగా చేయగలలా, ఇష్టం చేయాలి, నేను చేస్తున్న దాంట్లో ఇష్టం కనపడాలి. ఆ ఇష్టం అనేది మనకి ఎప్పుడైతే ఉంటుందో మనం చేయాలనే సంతోషం వస్తుంది. ఆ ఆ సంతోషంతో మనం ఏదైనా సాధించచ్చు సార్. కాబట్టి కష్టం అనే కష్టంతో పోతే కష్టాల్లో కూడా కొంతమంది నష్టాలు ఎదుర్కొనే వాళ్ళు ఉంటారు. అంటే చాలా ఇబ్బందులు పడాలనేది. కష్టంలో సుఖాన్ని ఎత్తుకోవాలా, కష్టం అనేది ఇష్టంగా తీసుకొని మనం చేయగలిగితే, దీన్ని చేయాలా అనే ఒక మనసులో తపన పెడితే ఏదైనా సాధించచ్చు.
ఈ సాధనలో, ఈ కష్ట ఛేదనలో, ఈ చదువుల పంటలు పండించినటువంటి, అంటే దరిదాపు ఎన్ని డిగ్రీలు ఉన్నటువంటి పట్టాలు మీ దగ్గర ఉన్నాయా ఇప్పుడు?
ఉండాయి సార్ పట్టాలు.
మీ దగ్గర పట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి దేనికి పనిచేస్తాయి మీకు?
ఏమిటి పని చేస్తుందియా నేను ఏదో అనేది ఏమీ లేదు సార్. ఎందుకంటే నేను డిగ్రీ చేసుకొని నేను ఇట్లా పట్ట ఒక పట్టా పని చేస్తుందంటే నేను డైరెక్ట్గా అప్పట్లోనే ఐఏఎస్ అయిపోయాను సార్, ఈజీగా అయిపోయి ఉండేది. అంటే ఐఏఎస్ అయ్యి అటు చోట కలెక్టర్గా ఉండి ఉండింది. కలెక్టర్గా ఉన్న వాళ్ళకు ఇట్లా కూర్చోబెట్టుకొని ఒక dhruva tv వాళ్ళు కానీ ఇంకోరు కానీ వచ్చి కూర్చోబెట్టుకొని కలెక్టర్ ఇంటర్వ్యూ చేయడం వల్ల అది స్పెషల్గా ఎక్కడ ఏమీ కనపడదు సార్. ఎందుకంటే కలెక్టర్ ఐఏఎస్ చేసిన వాళ్ళు ఒక డిస్టిక్లోనే ఒక పది ఇరవై మంది ఉంటారు, ఇరవై ముప్పై మంది కూడా కనపడతారు. కాబట్టి అట్లా ఐఏఎస్ ఏదో పట్టా తీసుకొని మంచి పట్టా తీసుకొని నేను ఏడోసారి సెటిల్ కావాలా, ఆ దాని ద్వారా సంఘానికి ఏమో ఉపయోగపడుతుంది అనేది ఏం లేదు సార్.
ఈ ఈ సందర్భంలో అత్యధికంగా బాధ పెట్టినటువంటి ఘటనలు ఏంది ఈ ఈ కాలంలో, ఈ డిగ్రీలు పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో?
నాకు బాధ పెట్టిన అనేటి ఏమీ లేదు సార్. ఎందుకంటే నేను ఏ దాంట్లో కూడా కష్టంలోనే నేను సుఖాన్ని ఎత్తుకుంటాను సార్. ఎందుకంటే నాకు పుట్టుకతోనే క్రోచ్ లెగ్స్ అంటాం, అంటే కొంచెం వంకర కాళ్ళు. క్రోచ్ లెగ్స్ అంటే అన్బ్యాలెన్స్డ్ లెగ్స్ అంటారు, బ్యాలెన్స్గా ఉండవు. నేను నడుస్తూ ఉన్నప్పుడు నాకు కాళ్ళు నొప్పులు ఎక్కువగా వస్తాయి. నా వంశ నాకు నా తల్లిదండ్రులు కూడా, మా అమ్మకు కాళ్ళు నొప్పులు ఉన్నాయి, మా అక్కకు కూడా కాళ్ళ ట్రీట్ ఆపరేషన్ చేసి ఆమెకు కూడా సెట్. అంటే మా కుటుంబంలో అందరికీ మోకాళ్ళ నొప్పులు, ముప్పై నా ముప్పై ఏళ్ళకి మోకాళ్ళు నొప్పులు. అంటే నేను నడవలేను. అంటే ఈ ఈ కోర్స్ చేయాలంటే ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉండాలి. అంటే ఫస్ట్ నా ఫిజికల్ ఫిట్నెస్ లేదు, ఇన్ని కోర్సు ఎట్లా చేయగలుగుతామని ఆ రోజు నేను ఏ రోజు ఆగలేదు. ఎందుకంటే నాకు
మీకున్నటువంటి లోపం కూడా మీకు అడ్రాలే.
నాకున్న లోపాలని కూడా నేను పట్టించుకోకుండా అన్నీ ముందుకు అట్లే పోయినాను సార్, చేసుకుంటాను.
మీరు బయటకు వస్తారు, ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ప్రాంతాలకు పోయినప్పుడు మీరు ఏడా స్టే చేస్తారు?
ఎక్కడికైనా బయటకు వస్తాను. అదే దానికే సార్ ఫస్ట్ తిండి తిండి గురించి నేను ఎక్కువ ఆసక్తిగా ఏదో ఏదో తిన రెండు ఇడ్లీ తినడము అంటే ఒక ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆ రోజు తిండి అయిపోవాలి అంతే, ఎక్కువ ఖర్చు పెట్టు.
మీరు బయట ప్రయాణం చేసేటప్పుడు, వివిధ ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపాలంటే దానికి సంబంధించిన ఫండింగ్ కావాలి, ఇవి లేవు. మరి ఎలా మీరు ఈ దీన్ని ముందుకు వెళ్ళారు, ఎంగేజ్ ఎలా చేయగలిగారు?
అంటే మనకు ఫస్ట్ కావాల్సింది డబ్బే సార్. ఆ డబ్బు అనేది ఉంటేనే ఏదైనా చేసుకోవడానికి ముందుకు పోవాలి. మా దగ్గర ఉండేది డబ్బు కొద్దిగే, అంటే మాకు ఆర్థిక వనరులు ఏమీ లేవు, ఆర్థిక సంపద ఏమి లేదు. మాకున్న ఆర్థిక సంపదలో నేను సంపాదించే ఆర్థిక సంపాదనలో నేను ఎంతవరకు ఖర్చు పెట్టగలుగుతానో అంతవరకు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఫస్ట్ దీంట్లో ఒక అడ్మిషన్స్ ఫీజు ఎట్లా కట్టాలని అనేది వెంకటేశ్వర యూనివర్సిటీ మాకు దగ్గర సార్, అనంతపురం జిల్లానే వెంకటేశ్వర యూనివర్సిటీ అక్కడ దగ్గర, కృష్ణ సారీ సారీ కృష్ణదేవరాయ యూనివర్సిటీ దగ్గర. వెంకటేశ్వర యూనివర్సిటీ అనేది తిరుపతిలో ఉంది. తిరుపతికి ప్రసాద్ పోవాలా రావాలంటే కూడా ఖర్చు అవుతుంది, కానీ వెంకటేశ్వర దగ్గర దానిలోనే కట్టుకోవచ్చు. ఆడ ఒక ఎంసీఏ కోర్స్ ఉంది. నెక్స్ట్ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఏమొస్తుంది, కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఫీజు అనేది పర్ ఇయర్కి twenty thousand, three years sir course sixty thousand అవుతుంది. అదే అక్కడ వెంకటేశ్వర యూనివర్సిటీకి పోతే నైన్ థౌసండ్ అంటే twenty seven thousand, exam thirty thousand half అయిపోతుంది. కానీ ఎందుకు ఇక్కడే ఎందుకు ఎన్నుకున్నామంటే వెంకట మామూలు ఏ వ్యక్తి అయినా కూడా సిక్స్టీ థౌసండ్స్ పోయినా చింతలేదు, మేము కృష్ణదేవరాయ యూనివర్సిటీలోనే కడతామంటారు. ఎందుకంటే అక్కడ ఉండే సబ్జెక్ట్స్కి ఇక్కడ ఉండే సబ్జెక్ట్స్కి అక్కడ ట్వంటీ సబ్జెక్ట్స్ ఇక్కడ thirty subjects, thirty subject ten subject ఈజీగా మనకు తగ్గిపోతాయి. ట్వంటీ సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకున్నాం, సిక్స్టీ థౌసండ్ పోయినా కానీ అది ఒక చాలామంది ఆలోచన అదే అది తొందరగా అయిపోతుంది.
తొందరగా అయిపోతుంది.
నా ఆలోచన కూడా పది సబ్జెక్ట్ చదివే పని లేదు కదా. మేమేమనుకుంటామంటే పది సబ్జెక్టులు ఎక్కువ చదువుతాం. ఇప్పుడు రెండు వేల సబ్జెక్టులు నేను చదివినా అంటే ఆ ఎక్స్ట్రా అడిషనల్గా పది సబ్జెక్టులు వచ్చింటేనే కదా సార్ రెండు వేలు అవుతా ఉంటుంది దగ్గర. ఆ అడిషనల్గా పది సబ్జెక్టులు ఎక్కువ చదివినా చింత లేదు, నేను చదవగలుగుతాను, నాకు ఆ రకమైన ఇబ్బంది ఏం లేదు. కానీ నాకు ఫార్టీ థౌజండ్స్ మిగిలితే ఇంకొక ఫార్టీ సబ్జెక్ట్ చదవచ్చు అనే ఆలోచనతో నేను అడ్మిషన్ ఫీజుని ఎక్కడ యా యూనివర్సిటీలో తక్కువగా ఉంటుందో ఆ యూనివర్సిటీకే పోగలుగుతాను, పోయి అది ఫస్ట్ చూజ్ చేసుకో. ఇంకా తిండి తిండి అనే దాంట్లో ఎక్కువగా మా ఇంట్లో ఏదైనా ఏదైనా చపాతీలో రొట్టె కాల్చిస్తే దాన్ని పొడి గిడి వేసుకొని అదే అదే అవి తీసుకొని వచ్చుకొని తింటా అంటే కొన్ని రోజులు.
అక్కడ ఇంట్లోది కాదు, బయట
ఆ తర్వాత కొన్ని రోజులు ఒక ఎప్పుడన్నా వాళ్ళు చేసేదానికి కూడా ఇబ్బంది, వాళ్ళు చేసే కూడా చేయలేనప్పుడు కూడా ఆడ కూడా ఏం ఒత్తిడి పోకుండా రాత్రిపూట్ల ఒక రెండు ఇడ్లీ తిని పండుకోవడం అంతే.
ఎట్లా ఎక్కడ పడుకుంటారు?
ఎందుకు ఎందుకు అదే పండుకోవడానికి ఎక్కువగా నా జీవితం అంతా నాకు కూడా రైల్వే స్టేషన్కి ఏ అవినాభావ సంబంధం ఉందో నాకు తెలియదు, కానీ రైల్వే స్టేషన్లోనే నా జీవితం అంతా ఎక్కువ గడిపినాను సార్, రైల్వే స్టేషన్లోనే. అట్లా హుబ్లీలో ఒక ఇది వచ్చినప్పుడు ఒకేసారి నేను కర్ణాటక యూనివర్సిటీ ధార్వాడ్ అనే యూనివర్సిటీలో నేను అప్లైడ్ ఎకనామిక్స్ అనేది కట్టాను సార్. అప్లైడ్ ఎకనా ఎకనామిక్స్ అంటే ప్రాబ్లమాటిక్ ఎకనామిక్స్ అంటేనే కష్టం, దాంట్లో అప్లైడ్ ఎకనామిక్స్ అంటే ఆ మొత్తం గ్రాఫికల్ సెక్షన్స్, గ్రాఫ్స్ గీఫ్స్ ఎక్కువగా అప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. అటువంటి సబ్జెక్ట్ని చదవాలి చదవాలి అనేది అది స్పెషలైజ్డ్ సబ్జెక్టు, చాలా కష్టంగా ఉంటుంది, అది ఇదిగా ఉంటుంది. అట్లా ఒక్క ఆ ఒక్క పేపర్ని అది చదవాలంటే మినిమం త్రీ ఫోర్ గ్యాప్ ఉంటేనే, త్రీ ఫోర్ డేస్ గ్యాప్ ఉంటే చదివేది కష్టమవుతుంది. అది వన్ ఇయర్ అంతా కష్టపడితే కానీ చదివేది కాదు. కానీ నేను ఫస్ట్ ఇయర్ ఆ రాయలేకపోయినాను. వేరే ఎక్కడ నాకు ఆంధ్ర యూనివర్సిటీలో టూ ఎగ్జామ్స్ మిస్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఆ ఎగ్జామ్ రాయలేకపోయాను. సెకండ్ ఇయర్కి మళ్ళీ రాసుకోవచ్చులే అనుకోని సెకండ్ ఇయర్కి పోయేటప్పుడే పర్ డేకి first year second year at a time పడినాయి సార్ ఆ యూనివర్సిటీ. ఎందుకంటే మార్నింగ్ సెషన్స్లో ఫస్ట్ ఇయర్, ఈవినింగ్ సెషన్లో second year, two at a time two two అంటే టెన్ పేపర్స్ని ఫైవ్ డేస్లో రాయాలి. అప్పుడు ఏం చేసిన అంటే నాకు ముందు నుంచి నేను తెలుసుకున్న విషయం ఏదంటే ఇంపాసిబుల్ అనేది నా నా దరిదాపుల్లోకి రానిలేదు సార్. ఇంపాసిబుల్ అనే నెగిటివ్ థాట్ని కూడా I am possible అనే పాజిటివ్ లేక మార్చుకునే వ్యక్తి అట్లా అనమాట.
ఈ సందర్భంలో ఇలాంటి సిచ్యువేషన్స్లో వాటిని అధిగమించడానికి మీకు సహకరించినటువంటి ఫ్యామిలీ కావచ్చు, మిగతా ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా ఈ కోవలో?
ఈ సందర్భంలో నాకు ఎవరు కూడా ఫ్రెండ్స్ అనేవాళ్ళు నేను ఎక్కువగా ఎక్కువగా నేను ఎక్కడా కలిసలేదు సార్. ఫ్రెండ్స్ అనేవాళ్ళు నాకు చాలా తక్కువగానే ఉంటారు. ఎందుకంటే నేను ఎక్కువగా మాట్లాడకపోను, ఎవరు సమస్య తెలుసుకొని పోడు, నా ఏదో నా ఆలోచన నా పనిలో నేను ఉంటాను కాబట్టి ఒక ఇదిగా ఉంటాను. నన్ను ఎవరు కూడా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేయడానికి ఎవరు ముందుకు రారు. ఎందుకు కారణం అంటే నేను ఎక్కువగా వాళ్ళతో కలవలేను, నేను ఎక్కువగా పోలేను. ఎందుకంటే నా ఆలోచనలు నా ఇది నాకు నెక్స్ట్ ఏ కోర్సు నెక్స్ట్ ఏ ఇది నేను ఎట్లా పోవాలా.
ఇప్పుడు చదువుతున్న డిగ్రీలు కావచ్చు, ఇప్పుడు చదివినటువంటి రెండు వందల పదిహేడు కావచ్చు, ఇంకేమన్నా చదువుతారా, ఆగుతున్నారా?
లేదు సార్, నాకు ఇప్పటి వరకు రెండు వందల పదిహేను కంప్లీటెడ్ అయిపోయినాయి, రెండు వందల పదిహేడు వరకు కట్టేసినాను. ఇంకా లాస్ట్ సార్ అది ఉంది పొలిటికల్ థాట్ అని సెకండ్ ఇయర్ ఒకటి, ఎంఏ తెలుగులో పదకృతులు అనేది వెంకటేశ్వర యూనివర్సిటీలో, ఈ రెండు కోర్సులు కంప్లీట్ చేస్తే రెండు వేల రెండు వందల పదిహేడు డిగ్రీలు కంప్లీట్ అయిపోయింది సార్. అది
ఇక అక్కడి నుంచి ముందుకెళ్తారా?
ఇంకేం ముందుకు వెళ్ళాను సార్. రెండు వేల రెండు వందల రెండు వందల పదిహేడు మాత్రమే చేయడానికి మెయిన్ కారణం ఏమంటే నేను ఫస్ట్ మా మదర్తో నేను మాట్లాడుకుని డబుల్ డబుల్ మాస్టర్ డిగ్రీ చేస్తే చాలు, త్రిబుల్ మాస్టర్ డిగ్రీ చేస్తే చాలు అని ఆమెకున్న నాలెడ్జ్ ప్రకారంగా ఆమె ఉన్న దీంట్లో ఆమె చెప్పింది.
ఎందుకు ఆపేసుడు ఎందుకు?
ఆ తర్వాత లేదులే ఒక పది, లేదులే ఒక పదహైదు, లేదు ముప్పై, ఇట్లా లేదు వంద అన్నట్ల పోతూ వచ్చినాము. ఆ తర్వాత వాటికి ఆమె రెండు వేల పదకొండులో ఆమె చనిపోయింది. ఆమె చాలా సంతోషంతో ఇంతవరకు చేసినావు నాయనా అని ఆమె చనిపోయే రోజు కూడా నన్ను ఇట్లా గడ్డం పట్టుకుని మీరు నైనా నా కోరిక నెరవేర్చిన చల్లకపోతాను నాయనా అని ఆమె చాలా సంతోషపడిపోయింది. అది నాకు ఇంకా ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ ఉత్సాహంతో నాకు మా అమ్మ అంటే ప్రాణము అయినప్పటికి కూడా అందరూ కూడా చాలా మంది అనుకున్నారు వాళ్ళ అమ్మ పోయింది ఇంక అయిపోయింది, ఈయన జీవితం ఇంక స్టాప్ అయిపోతుంది, ఇంక ఏం చేయలేడు, ఈయన ఒక ఇదిగా ఉండిపోతాడు అనుకున్నారు. కానీ ఆ మా అమ్మ స్థానాన్ని నా భార్య మా అక్క ఇద్దరు నింపినారు.